రాష్ట్ర ఖజానాకు మంత్రి పొన్నం ప్రభాకర్ మస్కాయిస్తున్నారు రామగుండం ఎన్టీపీసీ నుంచి ఖమ్మంలో నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవేకు తరలించే ఫ్లైయాష్ లో చేతివాటం చూపిస్తున్నారు ఏకంగా వంద కోట్లు తన జేబులో వేసుకున్నారు రామగుండంలోని ఎన్టీపీసీ నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే కోసం ఒక్కో లారీలో ముప్పై రెండు టన్నుల ఫ్లైయాష్ మాత్రమే తరలించేందుకు అనుమతి ఉంది నిబంధనల మేరకు ముప్పై రెండు టన్నులే తరలిస్తే తమకు గిట్టుబాటు కాదని సదరు నేషనల్ హైవే కాంట్రాక్టర్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశ్రయించారు తాము ఓవర్లోడ్ తరలించిన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు ఆ వాహనాలు ఆపకుండా చూడాలని కోరారు మీరు చెప్పినట్లు చేస్తే తనకేంటి అని మంత్రి మడత పెట్టడంతో ట్రాన్స్పోర్ట్ బాధ్యతలు మంత్రి చెప్పిన వాళ్ళకి ఇస్తామని కాంట్రాక్టర్ ఆఫర్ ఇచ్చారని దీంతో మంత్రి కుటుంబ సభ్యుల రంగంలోకి దిగి బూడిదను తరలించి సొమ్ము చేసుకుంటున్నారని చెబుతున్నారు ఒక్కో లారీలో ముప్పై రెండు టన్నులకు బదులుగా డెబ్బై రెండు టన్నులు తరలిస్తున్నారని తెలుస్తోంది ఒక్కో రోజు మంత్రి కుటుంబానికి ఫ్లైయాష్ తరలింపులో ముప్పై లక్షలకు పైగా గిట్టుబాటు అవుతుందని సమాచారం అసలు ఫ్లైయాష్ తరలించే వాహనాలకు వేబిల్ ఉంటుందే తప్ప అందులో ఎన్ని మెట్రిక్ టన్నులు తరలిస్తున్నారనే వివరాలే ఉండవని మంత్రి పొన్నవాను చెప్తున్నారు ఫ్లైయాష్ వే లో ఎన్ని మెట్రిక్ టన్నులు తరలిస్తున్నారనే వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాల్సిందేనని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రమేయం ఉంది కాబట్టి ఆర్టీఏ అధికారులు ఫ్లైయాష్ అక్రమ రవాణాను అడ్డుకోవడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు ఆర్టీఏ అధికారులు స్పందించకుంటే తామే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని హెచ్చరించారు కౌశిక్ రెడ్డి తన అనుచరులతో కలిసి హుజరాబాద్ మీదుగా ఖమ్మం గ్రీన్ ఫీల్డ్ హైవేకు ఓవర్లోడ్ ఫ్లైయాష్ తో వెళ్తున్న పదమూడు లారీలను పట్టుకున్నారు అన్నింటిలోనూ పరిమితికి మించి ఫ్లైయాష్ తరలిస్తున్నట్లు రూఢీ అయింది రాష్ట్ర ఖజానాకు చేరాల్సిన సొమ్మును మంత్రి తన జేబులోకి మళ్లించుకుంటున్న ఆయనపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు పోయే లారీలు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో ఎవ్రీ డే లారీలు పోతుంది ఒక్క లారీ ఖర్చు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది లీగల్ గా వేసుకొని పోతే ముప్పై రెండు టన్ను మాత్రమే తీసుకొని పోవాలి వీళ్ళు ఒక్క ముప్పై రెండు టన్నుల డబ్బులు కడుతున్నారు లారీని ఇరవై ఐదు వేలు కానీ తీసుకుపోయేది డెబ్బై ఐదు నుంచి ఎనభై టన్ను నుంచి ఎనభై టన్ను అంటే ఆ మిగతా బీధికి ఉన్న డబ్బులు అంటే మిగతా మీది ఉన్న ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఇవి మంత్రి గారికి పోతున్నాయి ఈ నలభై వేల రూపాయల నుంచి ఈ ముప్పై నుంచి నలభై వేలు ఇంటూ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లారీస్ మీరు వేసుకోండి మీకు డైలీ మంత్రి గారు సంపాదిస్తున్న యాభై లక్షల లెక్క మీకు దొరికిపోతుంది చూసుకోండి